హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా బండి సంజయ్పై దాడి, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బండి సంజయ్ కాన్వాయ్పై కోడిగుడ్ల దాడి. తెలంగాణ బీజేపీ ఎంపీ బండి సంజయ్ కాన్వాయ్పై కోడిగుడ్ల దాడి జరిగింది. వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరాలో ప్రజాహిత యాత్ర చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు గుడ్లు విసిరారు. అయితే వారిని పట్టుకునేందుకు పోలీసులు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీంతో అక్కడ పరిస్థితి కూడా ఉధృతంగా మారింది. అయితే కాగా బండి సంజయ్, మంత్రి పొన్నం ప్రభాకర్ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణ బీజేపీ ఎంపీ బండి సంజయ్ కాన్వాయ్పై అయితే కోడిగుడ్ల దాడి జరిగింది. మొత్తం మీదుగా అయితే వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరాలో ప్రజాహిత యాత్ర చేస్తుండగా గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అయితే కోడిగుడ్లు అయితే విసిరేశారు. అయితే వారిని పట్టుకునేందుకైతే పోలీసులు కూడా ప్రయత్నం అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దీంతో అక్కడ పరిస్థితి కూడా భారీగా ఉధృతంగా మారుతుందని తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినైతే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.